Hello friends, welcome to jobs information in Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ నేవీ నుండి విడుదలైనటువంటి తొమ్మిది వందల పది ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ యొక్క వివరాలు అనేది చూద్దాం. ఫ్రెండ్స్, వీటికి అప్లై చేయాలనుకునే అభ్యర్థులు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి మనం పోస్టుల వారీగా వివరాలను చూసినట్లయితే చార్జ్మెన్ ఆటోమేషన్ వర్క్షాప్ టోటల్ ఇరవై రెండు ఉద్యోగాలు ఉన్నాయి. చార్జ్మెన్ ఫ్యాక్టరీ టోటల్ ఇరవై ఉద్యోగాలు ఉన్నాయి. సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ ఎలక్ట్రికల్ వచ్చేసి నూట నలభై రెండు ఉద్యోగాలు ఉన్నాయి. సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ మెకానికల్ వచ్చేసి ఇరవై ఆరు ఉద్యోగాలు ఉంటున్నాయి. సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఉద్యోగాలు. సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ కార్టోగ్రఫీ పదకొండు ఉద్యోగాలు. సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ ఆర్మమెంట్ యాభై ఉద్యోగాలు అనేది మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇందులో ఎస్సీ, ఎస్టీ, అలాగే అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి కూడా మనకు జాబ్స్ అనేటివి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక ట్రేడ్మెన్ గ్రూప్ సికి వచ్చేసి ఈస్టర్న్ నావల్ కమాండ్లో తొమ్మిది ఉద్యోగాలు, వెస్ట్రన్ నావల్ కమాండ్లో ఐదు వందల అరవై ఐదు ఉద్యోగాలు, సౌత్ నావల్ క సౌత్ సదరన్ నావల్ కమాండ్లో ముప్పై ఆరు ఉద్యోగాలు అనేది మనకు ఉండడం జరిగింది. టోటల్గా మనకు ఆరు వందల పది ఉద్యోగాలు అనేది ట్రేడ్స్మెన్ మేట్లో ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇందులో ఇక్కడ ఇచ్చాడు కింద చూడండి, total vacancies also include backlog. అంటే ఎస్సీ, ఎస్టీ వారు ఎవరైతే ఉన్నారో, బీసీ వారు, వారికి అందరికీ బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఏం ఉండాలి, ఏం ఉండకూడదు అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మనం ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వస్తే ఎస్సీ, ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి, అన్రిజర్వ్డ్ వారికి పది సంవత్సరాలు, ఓబీసీ వారికి పదమూడు సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ వారికి పదహైదు సంవత్సరాలు, గ్రూప్ బి అలాగే గ్రూప్ సి వారికి ఈ యొక్క ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంకా అలాగే మనము క్రూషియల్ డేట్స్, ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వస్తే examination fee S C, S T, P W D, ex service men, women క్యాండిడేట్స్కి ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి రెండు వందల తొంభై ఐదు రూపాయలు అనేది ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ సిటీస్ అలాగే హాల్ టికెట్స్ ఇవన్నీ కూడా మీకు ఫర్దర్ ఎప్పుడప్పుడు వాళ్ళు సైట్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సైట్ను రెగ్యులర్గా ఫాలో కావండి. సెలక్షన్ విషయానికి వస్తే screening of applications, scheme of examination. నేను మనకు ఎగ్జామ్ వచ్చేసి సిబిటి ఆన్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది, ఆన్లైన్ ఎగ్జామ్. అలాగే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు నాలుగు సబ్జెక్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు మార్కులు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు మార్కులు, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ఇరవై ఐదు మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై ఐదు మార్కులు. మొత్తం వంద మార్కులు మనకు ఆబ్జెక్టివ్ విధానంలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఇక ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి తొంభై నిమిషాలు ఫ్రెండ్స్, అంటే ఒకటిన్నర గంట మనకు సమయం ఇవ్వడం జరిగింది వంద మార్కులకు. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి నార్మలైజేషన్ అనేది ఉంటుంది.
డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇవన్నీ కూడా మీ మొబైల్ మొబైల్ నెంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి వెబ్సైట్లలో పొందుపరుస్తామని చెప్పి. ఎగ్జామ్ ఎవరైతే ఎగ్జామినేషన్ అనేది క్లియర్ చేసిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అప్లై చేసినప్పుడు ఏదైతే డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేశారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ అలాగే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ డేట్స్ వచ్చేసరికి మనకి పద్దెనిమిది డిసెంబర్ నుండి మనకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది ఆన్లైన్లో. క్లోజింగ్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి డిసెంబర్ ఫ్రెండ్స్. ఈ డేట్లలో మీరు ఈ అప్లై అనేది చేయాల్సి ఉంటుంది. ఇక మనకు వాళ్ళు sixty four I T I trades eligible అని చెప్పారు కదా ట్రేడ్స్మెన్ మేట్కి సంబంధించి. వాటికి సంబంధించి మీరు ఇక్కడ ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. మొత్తం అరవై నాలుగు ట్రేడ్లకు సంబంధించి నేను ఇక్కడ వీడియోలో పెట్టడం జరిగింది. ఇక్కడ మొత్తం అరవై నాలుగు ట్రేడ్లకు సంబంధించి మీరు వీటిని చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, వీటిని మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను అరవై నాలుగు ట్రేడ్లు ఏంటివనేటి నీట్గా పెట్టాను ఇక్కడ వీడియోలో, చూడండి ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో బూస్టింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you friends.